హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, మొన్నైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడైతే ఇలా వీడియో తీసుకున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి పక్కలోని పక్కన ఇదే అండి అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంటి వెనుక అయితే పొలం ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పూల చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఏది కొనే పని లేదు, అట్లా ఉంటాయి. చూడండి, అదైతే స్టార్ ఫ్రూటు, నెల్లి చెట్టు, గోవా అండి, సపోటా. చూడండి ఫ్రూట్స్ ఇవైతే వెజిటేబుల్స్ అయితే ఇక్కడ నాటుకొని ఉన్నారు. ముల్లంగి, ముల్లంగి అంటే రాడిష్ అండి. చూడండి కొత్తిమీర ఇలా అన్నీ నాటు పెట్టుకో ఉన్నారండి. చూడండి ఇదైతే మునగ చెట్టు అండి. ఇవెంత చూడండి ఎంత బాగుందో. పల్లెటూరులో అయితే అందంగా ఇలా చాలా బాగుంటుంది కదా. పల్లెటూరులో అయితే ఇలా ఇంటి పక్కనే ప్లేస్ అనేది ఉంటుందండి ఎక్కువగా. ఇలా అయితే అన్నీ నాటేసుకోవచ్చు. అన్నీ ఉన్నాయండి. పనస చెట్టు తావు నుంచి అన్నీ. ఇదైతే పెద్ద పనస చెట్టు, అంటి చెట్టు అన్నీ ఉన్నాయి. ఇలా అయితే వీడియో తీసుకుంటూ ఉంటే పిల్లోళ్ళు అయితే ఫోన్లు ఎత్తుకొని టీవీలు చూస్తూ ఒకే హంగామా చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇలా కాదు, ఏదో ఒక పని పెట్టాలి అని అయితే నేనైతే ఇంకా వీళ్ళకి ఇలా గేమ్ పెట్టాలని అయితే అనుకున్నాను. అది ఏం గేమ్ పెట్టాను అంటే త్రీ సర్కిల్స్ అండి. ముందరైతే గీ సర్కిల్స్ గీసేసి ఉంటాము. నా దగ్గర అయితే పొటాటోస్ పెట్టుకో ఉన్నాను. పొటాటోస్ ఫస్ట్ అయితే నా దగ్గర నుంచి ఎత్తుకొని పోయి మూడు సర్కిల్లో పెట్టాలి. తిరగా అయితే ఆ సర్కిల్లో ఉన్న పొటాటోస్ ఎత్తుకొచ్చి తిరగా యథావిధిగా యాడున్నో అక్కడే పెట్టేయాలి. ఇదండి గేమ్ అయితే. దీంతో అయితే ఫస్ట్లో అయితే అభి అయితే పక్క వెళ్ళిపోయాడు, అభి అయితే ఓడిపోయాడు. సెకండ్ అయితే ఇలా ఆడుతూ ఉన్నారు. ఇప్పుడైతే ఆ అమ్మాయి తేజ అండి. సెకండ్లో అయితే తేజ ఓడిపోయింది. ఇంకా మూడోసారి అయితే జశ్వంతును హర్షిత్ అండి. వీళ్ళిద్దరూ అయితే పోటా పోటీగా ఆడుతూ ఉన్నారు. లాస్ట్లో అయితే హర్షిత్ జశ్వంత్ ఒకటిగానే విన్ అయ్యారు. ఇంకైతే వయసు బట్టి ఇవ్వాలి కాబట్టి మేమైతే హర్షిత్ విన్ అనేసి అయితే అన్నాము. హర్షిత్కి అయితే పెన్ అయితే గిఫ్ట్ ఇచ్చానండి నేనైతే. ఎందుకంటే పిల్లవాడు పెద్ద ఏజ్లో జశ్వంత్ అంటే చాలా పిల్లవాడు కదా హర్షిత్, అందుకోసమైతే హర్షిత్కి అయితే పెన్ ఇచ్చాను. ఎందుకంటే చదివే పిల్లోళ్ళు కాబట్టి పెన్ ఇచ్చాను. నాకైతే భలే హ్యాపీ అనిపించింది పిల్లోళ్ళు పోటా పోటీలుగా ఆడుకుంటూ ఉంటే. అన్నంకైతే ఇంకో గేమ్ ఆడాలి అని అయితే చైర్స్ పెట్టాను. చైర్ చూడండి, దాంతో అయితే ఫస్ట్ అయితే హర్షిత్ ఓడిపోయాడు.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు అయితే ఆడుకుంటూ ఉన్నారండి. పిల్లోళ్ళు అయితే ఒక్కరి మీద ఒక్కరు ఆడుతూ ఉన్నారు, నేను విన్ అవుతాను అన్నట్టు ఆడుతూ ఉన్నారు. ఇలా మీరు కూడా ఆడేవారా చిన్నపిల్లోళ్ళు అప్పుడైతే కామెంట్ చేయండి. మేమైతే బాగా ఆడుకునే వాళ్ళం చిన్నపిల్లోళ్ళప్పుడు. తొక్కుడు బిళ్ళాట, కుచ్చు కుచ్చు పుల్లాట అని ఇలా అయితే చాలా ఆటలే ఆడేవాళ్ళము. ఇప్పుడైతే ఈ పిల్లోలకి ఆ ఆటలు ఏమీ తెలియవండి. ఇంకా సరే అయితే సెకండ్ హాఫ్లో అయితే అభి వెళ్ళిపోయాడు. ఇంకైతే ఫైనల్గా అయితే జశ్వంత్ తేజ అయితే ఆడుతూ ఉన్నారు చైర్స్లో అయితే. చూడండి ఇప్పుడైతే వీళ్ళిద్దరూ రన్ రన్ అనేసి అయితే హ్యాపీగా పరిగెడుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే బ్యాక్ తిరిగేసి అయితే స్టాప్ చెప్తున్నాను. ఫైనల్గా జశ్వంత్.